హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజున వీడియో అండి, అంటే ఎలక్షన్ తర్వాత రోజు అనమాట. నేను కొత్త ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పేసి అన్నాను కదండి, పాత ఆఫీస్లో మానేసానని అన్నాను కదా. ఈరోజే ఫస్ట్ టైం నేను లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నాను అనమాట ఆ ఆఫీస్కి. యాక్చువల్గా రెండు కూరలు వండాలని కాదు, కానీ నాకు అసలు టైం ఉండదు అనే ఫీలింగు ఎక్కువ వంటలు చేస్తే, ఎస్పెషల్లీ వర్కింగ్ డేస్లో. అయినా కానీ లాస్ట్ టైము గో గోరు చిక్కుడుకాయలు లేతగా ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా, ఈ కుచ్చుని నిన్న సాయంత్రం కట్ చేశాను అనమాట. ఇంకా ఇవి కొంచెం ఉడకబెట్టి వేయించేద్దాము, అలాగే ఇందులోకి కాంబినేషన్గా పప్పు వండుదాము అని చెప్పి ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మంగళవారం అండి, ఎలక్షన్ తర్వాత రోజు. ఆంటీ నిన్న ఎలక్షన్కి వెళ్ళింది కదా ఊరు, సో ఎయిట్ ఓ క్లాక్ అలా ఫోన్ చేయమనింది నిన్న సాయంత్రం. అంటే ఇవాళ వస్తుందా రాదని చెప్తాను అనమాట. నేను నిన్న ఎనిమిదిన్నరకి ఫోన్ చేసినా కానీ ఇంకా మేము బయలుదేరలేదమ్మా, ఇంకా వస్తామో రామో తెలియదు అన్నారు వాళ్ళు. ఇంక రాదని నేను ఫిక్స్ అయిపోయాను. నాలుగింటికాడ నుంచి లెగాలి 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 అని బ్రెయిన్లో అంతా అదే ఉందన్నమాట. ఇంకా ఎంత త్వరగా లేస్తే అంత త్వరగా పని అయిపోద్ది కదా. మేము షార్ప్ నైన్ థర్టీకి అంతా ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి అంత త్వరగా లేస్తే అంత త్వరగా పని అయిపోతుంది అని చెప్పి ఇంకా ఫైవ్ ఫిఫ్టీన్కి అలా లేచాను. ఇంకా వాకింగ్కి వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా, ఫాస్ట్ ఫాస్ట్గా వాకింగ్ ఒక ట్వంటీ మినిట్స్ అన్నా వాకింగ్ చేసేసి వద్దామని పనులన్నీ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. పెసరపప్పు సారీ కందిపప్పు కడిగేశాను. ఇది ఏమాకు పుల్లగా ఉంటుందండి, చుక్కకూర చుక్కకూర పప్పు చేస్తున్నాను అనమాట. రెండే రెండు కట్టలు తెచ్చాను మొన్న సంతలో, అంటే శుక్రవారం సంతలో. ప్లస్ రెండు టమాటాలు వేసాను అంతే, ఇంకేం వేయలేదు. ఒక్కటే ఒక పచ్చిమిరపకాయ వేసాను, కానీ చాలా పుల్లగా ఉంటుందండి చుక్కకూర అయితే. కొంచెం పప్పే వేసాను అనమాట, ఇంకా కరెక్ట్గా సరిపోయేలాగా వండాను అనమాట. కానీ చాలా బాగా కుదిరింది ఈరోజు వంట అయితే. బ్రౌన్ రైస్ యాజ్ యూజువల్. ఈరోజు ఫస్ట్ పొద్దున్న లేవడంతోనే ఏం క్లీనింగ్ పనులు పెట్టుకోకుండా ఫస్ట్ అయితే వంట చేశాను. ఎందుకంటే ఆంటీ రాదు అని తెలిస్తే ఇంకా వంట చేసాక క్లీన్ చేసుకుందాము. క్లీనింగ్లోకి దిగానంటే ఇంక ఈరోజు కూడా వంట మిస్ అయిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి వంట చేస్తున్నాను అనమాట. ఇవే కాకుండా నాకు ఈ రోజుకి ఇంకొకటి రెడీగా ఉంది. అదేంటి అని అంటే, నిన్న పప్పు నానబెట్టాను అని చెప్పి చూపించాను కదా, అది మిక్సీ పట్టాలి. ఇంకా ఇవన్నీ పొయ్యి మీద పెట్టేసి వీటిని ఒక పక్కన ఉడికిచ్చేసి ఆ తర్వాత వేరే పక్కన ఇంకో పని చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఇది ఎంతసేపు బాయిల్ చేయాలో నాకు కూడా గుర్తులేదండి. కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేస్తాను, అందుకని మెత్తగా అయిపోయినాయి అవన్నీ. ఇదిగో పప్పు అనమాట. ఇది కొర్రలు చెప్పాను కదా వదిన చెప్పింది అని చెప్పి మంచిగా కడిగేసి ఈ రెండు కూడా తొక్కపప్పు తెప్పించాను. నేను చెప్పాను కదా తొక్కపప్పు తింటే మంచిది అని అన్నారని చెప్పి ఇంకా తొక్కపప్పు తెప్పిస్తున్నాను అని చెప్పేసి అన్నాను కదా.
మినపగుళ్ళు అనమాట. కానీ మినపగుళ్ళు అనవసరంగా తెప్పించాను అని అనిపించింది నాకు, ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువసేపు నానుతున్నాయి, ఎంత కడిగినా ఆ పొట్టు పోవట్లేదు అనమాట. అందుకని చెప్పి ఎక్కువ పొట్టు ఉంచేసాను. కానీ నల్లగా వస్తుంది పర్వాలేదులే అని చెప్పి ఊరుకున్నాను అనమాట. మిక్సీ పడుతున్నాను. బేసిక్గా నేను ఈ మధ్యన ఏంటో మిక్సీ పడుతున్నాను, అసలు ఇది వరకు మిక్సీయే పట్టేదాన్ని కాదు, గ్రైండర్ వేసేదాన్ని అనమాట. ఫస్ట్ టైము నేను కూడా కొర్రలతో దోశలు దోశ పిండిలాగానే మిక్సీ పట్టాను అనమాట. ఫస్ట్ అయితే మినపప్పుని గ్రైండ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసేసి ఈ కొర్రలు, మినుములు కొర్రలు రెండు ఒకటేసారి నానబెట్టాను అనమాట. ఈ కొర్రలను కూడా మిక్సీ పట్టాను. ఇంకా బాగా మెత్తగా మెదిపేయలేదు కానీ కొంచెం బరక బరకగా ఉన్నప్పుడే తీసాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైము ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు, కానీ చూడాలి. చూస్తే బాగానే వస్తుంది. ఫెర్మెంట్ అయితే భలే అయిందండి, భలేగా నానింది. మోరోవర్ ఎండాకాలం కూడా కదా, పులిసిపోతుంది కూడా బయట ఉంటే. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసాను ఈరోజు సాయంత్రం వచ్చిన తర్వాత. కానీ చాలా అంటే చాలా బాగా ఊరిందనమాట పిండి అయితే. ఈ మినుములు కదండి, ఒక గ్లాసు మినుములకి రెండు గ్లాసులు కొర్రలు వేసాను అనమాట. ఇంకా ఈ కొర్రల్ని అవజేసేయాలి అని చెప్పి ఈ కొర్రలు వేసాను. బ్రౌన్ రైస్ తిని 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 బోర్ కొడితే ఆ తర్వాత కొర్రలు తెద్దామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు నేను ఆర్గానిక్ స్టోర్ చూపించాను కదా, అక్కడ కొర్రలు కూడా ఉన్నాయండి. కొర్రలు పిండుంది, ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయి. అక్కడ మిల్లెట్స్ బాగానే దొరుకుతున్నాయి, that organic food. So ఇంకా బ్రౌన్ రైస్ మొఖం మొత్తితే అప్పుడు తెద్దామని చెప్పేసి ఊరుకున్నాను. కొర్రలు అయితే ఇంక లేవు. కొర్రలను కూడా మంచిగా పిండి పట్టి ఇంగో ఈ మినప్పిండితో కలిపేసాను అనమాట. ఇది కలిపేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టేబుల్ మీద పెట్టాను అనమాట. కొంచెం నీళ్ళు కడిగి పోసేసి ఇంకా ఉప్పు ఏమి వేయలేదు, జస్ట్ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోయాను. టైం అయితే కరెక్ట్గా సిక్స్ ఫైవ్ అలా అయ్యిందండి. వాకింగ్కి వెళ్తున్నాను. ఒక పక్కన చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు వినపడుతున్నాయి అనమాట. కరెక్ట్గా సిక్స్ థర్టీ ఫైవ్ అంతా వచ్చేద్దాము, ఒక థర్టీ మినిట్స్ వాకింగ్ చేద్దాము అని చెప్పి ఇప్పుడే అనమాట మెయిన్ డోర్ కూడా ఓపెన్ చేశాను. చాలా చల్లగా అనిపిస్తుంది. కానీ మధ్యాహ్నం అప్పుడైతే వెదర్ కొంచెం వేడిగా ఉంటుందంట, కానీ డేలో పొద్దున్నప్పుడైతే కొంచెం చల్లగా ఉంటుంది. ఇంకో నేను ఇది ఒక్కటే తాళం వేస్తానండి, లోపలి అన్నీ అలాగే ఉంచేస్తాను అనమాట. తలుపు అయితే తీసే ఉంచుతాను, కాకపోతే గ్రిల్కి ఒకటే తాళం వేస్తాను అనమాట. పైకి వెళ్తున్నాను. అసలు పైన ఉందండి ఆకాశం, అయ్యో బాబోయ్ ఏంటో తెలియదు కానీ ఏంటో ఇడిపోయినట్టుందన్నమాట ఆకాశం. నాకు చూస్తే ఒక్కటేసారి భయమేసింది ఇలా చూస్తే, అయ్య బాబోయ్ ఏంటిది అంత భయంకరంగా ఉంది ఆకాశం, మబ్బులు ఇడిపోయి అనుకున్నాను. చాలా భయంకరంగా ఉంది. సూర్యుడైతే ఇంకా రాలేదు. సిక్స్ థర్టీ ఫైవ్కి షార్ప్ వాకింగ్ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఏంటో ఈరోజు ఏ మూలం చూసినా ఆకాశం ఇలా మబ్బులు ఇడిపోయి సగం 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 లాగానే ఉన్నాయన్నమాట. ఇంకా కిందకి వెళ్ళిపోయాను సిక్స్ థర్టీకి. మన రోజు చేసుకునే పనులు ఉంటాయి కదా, ఆ పనులు స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఆంటీ వస్తానని చెప్పింది, అలాగే నేను వంట కూడా చేసాను కదా, ఇంక ఎక్కువ పని అయితే ఏం లేదు వంట పని. ఇందాకే కుక్కర్ పెట్టేశాను కదా, అవన్నీ కట్టేసిన తర్వాతనే నేను వాకింగ్కి వెళ్ళాను అనమాట. ఇంకా ఆంటీ వచ్చే లోపల సెవెన్కి వస్తుంది ఆంటీ, కరెక్ట్గా ఫైవ్ టు సెవెన్ అలాగ వస్తుంది అనమాట. ఇంకా తను వచ్చేటప్పటికి ఇవన్నీ క్లీన్గా రెడీగా చేసి పెట్టేస్తాను అనమాట. తను వచ్చేసి వెంట వెంటనే తుడవడం స్టార్ట్ చేసేస్తుంది. నేను చెప్పాను కదండి నైన్ థర్టీకి అంతా వెళ్ళిపోవాలి షార్ప్ అని, తను ఆ టైంకి వస్తేనే నాకు కుదురుతుంది అనమాట. ఈ రోజైతే అసలు కూర్చోకుండా చేశాను, అనవసరంగా ఈ పిండి పిండి రుబ్బడం పెట్టుకున్నాను ఇవాళ అనుకున్నాను. యాక్చువల్గా అది నిన్న రుబ్బాలండి, కానీ నిన్న ఆ మినుములు నానక రుబ్బలేదన్నమాట. ఇంకా బయట అయితే గ్రిల్లు గట్టా అన్నీ తుడుస్తాను అనమాట. బేసిక్గా ఇలా తుడుచుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది కదండి. ప్లస్ నాకు ఏంటంటే ఇలా తుడుచుకుంటూ ఉంటే కొంచెం పాజిటివ్గా కూడా అనిపిస్తుంది, ప్లస్ ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఓపుకున్నా లేకపోయినా maximum ninety nine point nine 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 percent తుడిచేస్తాను రోజు, ఇంక్లూడింగ్ చెప్పుల స్టాండ్, పక్కన చెప్పుల స్టాండ్ ఉంది కదా అది కూడా తుడిచేస్తాను అనమాట. యాక్చువల్గా ఎవ్రీ వీక్ లోపల తుడుస్తాను చెప్పుల స్టాండు, రోజు అయితే పైన తుడుస్తాను అనమాట. పైన ముందు చుట్ చుట్టుపక్కల తుడుస్తాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మాకు పాలు ప్యాకెట్లు అవి తెస్తారనమాట. పాల ప్యాకెట్లు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఫ్లిప్కార్ట్ నుంచి గ్రాసరీస్ ఏమన్నా వచ్చినా అలాంటివన్నీ పెట్టిలో పెట్టిస్తాను. పాలైతే పైన వేస్తారనమాట. పొద్దున్నే six forty five to six fifty మధ్యలో వస్తారు పాలోళ్ళు. ఆ ప్యాకెట్లు తెచ్చి దీని మీద పెడతారనమాట. లేకపోతే పడుకుంటే ప్రశాంతంగా ఆదివారం శనివారం బెల్ల కొడుతూ ఉంటారండి ఆ పాల ప్యాకెట్లు తెచ్చి. అమ్మో డిస్టర్బ్ అయిపోతుంది నిద్ర అని ఒకసారి చెప్పాను అనమాట. డబ్బా మీద పెట్టేయండి అని చెప్పి ఇంకప్పటి నుంచి డబ్బా మీద పెట్టేస్తారనమాట. నేను వాకింగ్కి వెళ్ళే ముందర వేయించ ఏంటి ఉడకబెట్టాను కదండి గోరుచిక్కుడుకాయలు, ఇప్పుడైతే వేయించేస్తున్నాను. ఈ పోపులు పెట్టి అయితే భలే ఈజీగా ఉంది. ఇది వరకు అయితే వెనకాలకి వెళ్ళి అన్ని సీసాలు పట్టుకుని వచ్చేదాన్ని అనమాట. ఈ మధ్యన పోపులు పెట్టులో అవి వేసానని చెప్పి మీకు చూపించాను కదండి, మా అమ్మ తెచ్చుకున్నానని. ఇంకా అందులో వేసిన తర్వాత పైనుంచి తీసి జస్ట్ కొన్ని కొన్ని ఇలాగ ఇలాగ స్పూన్తో వేసి లోపల పెడేస్తున్నాను అనమాట. భలే ఈజీగా ఉంది, చాలా సింపుల్గా చేస్తానండి అది. నాకు ఆవాలంటే ఎక్కువ ఇష్టము, జీలకర్ర తక్కువ వేసి ఆవాలు ఎక్కువ వేసి శనగపప్పు, మినపప్పు, ఇంకా ఏం వేసి ఎండుమిరకాయలు, కరివేపాకు లేదు, ఎండుమిరకాయలు వేసేసి కొంచెం ఫ్రై చేసి అందులోనే ఉడకబెట్టిన వేసాను అనమాట. వేసేసి పసుపు, ఉప్పు వేసాను. ఉడకబెట్టినప్పుడు కొంచెం ఉప్పు వేసాను కానీ అంత ఎక్కువేం లేదనమాట. అందుకని చెప్పే కొంచెం ఉప్పు కూడా వేసాను. ఒక పక్కన అన్నం వండుతున్నాను, ఇంకొక పక్కనేమో నెయ్యికి నెయ్యి డబ్బా ఉంటుంది కదా బయట పెట్టాను అనమాట. నెయ్యితో తాలింపు పెడతామని చెప్పి. పప్పు, పప్పుచారు ఇలాంటివి నెయ్యితో తాలింపు పెడితే చాలా బాగుంటుంది. నాకు ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఎల్లుల్లిపాయలు మెత్తగా దంచేసి ఆ నేతిలో వేయించి అది నెయ్యి పప్పులో వేస్తే అసలు సూపర్ టేస్ట్ ఉంటుందండి, కమ్మగా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పే ఎల్లుల్లిపాయలు ఒలుతున్నాను అనమాట, గబ్బాలు తీస్తున్నాను. ఇంకా పోపు వేసాను, మ్యాక్సిమం అయిపోయింది. ఆంటీ కూడా వచ్చింది. ఇవన్నీ నేను ఆంటీ రాకముందరే రెడీ చేస్తాను అనమాట ఇవాళ. ఇంక రోజు ఇలాగే చేసేయాలి. కరెక్ట్గా టైం నాకు ఇప్పుడు తెలిసింది, నేను ఎప్పుడు లెగిస్తే పని అవుతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదండి, పిప్పు పిండి గట్ట రుబ్బాను కదా, ఒకటే కూర వండుతాను బేసిక్గా, కానీ ఈరోజు రెండు కూరలు వండాను. ఇంకా కరెక్ట్గా ఐదు పోవు అలా లెగితే సరిపోద్దులే అని చెప్పి ఇంక ఫిక్స్ అయిపోయాను. ఫైవ్ ఫైవ్ థర్టీకి అంతా లేచి సిక్స్ ఓ క్లాక్ అంతా వాకింగ్కి వెళ్ళి ఈ లోపల కొంచెం వంట చేసుకుని ఇలా చేసేసి రో రోజంతా అలాగా బిజీగా అయిపోదామని డిసైడ్ అయిపోయాను. ఇంకా ఆంటీ ఒక పక్కన ఊడుస్తుంది, ఊడ్చేటప్పటికే నేను బాక్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట. వేడి వేడి అన్నం అయితే కట్టలేదు కానీ బాక్స్లో కూర పప్పు అయితే బాక్స్లో పెట్టేశాను. బేసిక్గా ఇవాళ భలే అనిపించిందండి కాంబినేషను. కొంచెం కారం ఉప్పు ఎక్కువైంది పప్పులో, కానీ అది ఇది కలుపుకుని తింటే భలే అనిపించింది, చాలా బాగుంది. నాది నాకే బాగా నచ్చింది. తక్కువే వండాను చూసారా పప్పు. నేను బేసిక్గా ఎక్కువ వండేసి ఆంటీకి కూడా ఇస్తాను అనమాట, కానీ ఈరోజు ఆంటీకి అయితే ఇవ్వలేదు. బాగుంది. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత క్యారేజీ బ్యాగ్లో పెట్టుకుంటున్నాను అనమాట. అంటే బాక్సులు ఉంటాయి కదా, స్టీల్ బాక్సే పట్టుకుని వెళ్తున్నాను. మొన్న మా వదినకి పెద్ద ఓవర్ యాక్షన్ లాగా చెప్పాను నేను, నేను డీమార్ట్కి వెళ్తాను వదిన, గాజుది ఉంటుంది కదా, గాజుది లంచ్ బాక్స్ కొంటాను రెండు, ఒక జత కొంటాను, ఒకటేమో ఇవాళ పట్టుకొని వెళ్తే ఒకటి రేపు పట్టుకొని వెళ్తాను అనుకుంటుంది, లేకపోతే ఒకటే కడుగుతానికి ఉంచాల్సి వస్తుంది అని చెప్పాను అనమాట. మా వదిన నాకు స్టీల్ డబ్బాలు కూడా ఇస్తానని పెద్ద ఓవర్ యాక్షన్ చేసి నాకు వద్దు అని చెప్పేసి అన్నాను అనమాట. సో ఇందులో వాటర్ ఫిల్ చేసేస్తున్నాను బాక్స్ పెట్టేసుకుని. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.